Hi, welcome back to OSM varieties channel. ఈరోజు గోంగూర చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉందండి. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వస్తే చేశారు. ఒకసారి వాళ్ళ స్టైల్లో మీకు చూపిస్తున్నానండి. పొడవుగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ అండి, ఒక 5 పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అండి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ గోంగూరని బాగా వాష్ చేసుకోవాలండి. ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. దాంట్లోకి ఈ పొడవుగా కట్ చేసిన ఆనియన్స్ అండ్ ఒక 5 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసి వేసుకున్నానండి. దాంట్లోకి కొంచెం పసుపు, ఈ పసుపు అనేది దాంట్లోకి వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అంటే ఇది గోంగూరలోకి సపరేట్గా ఉప్పు వేసుకోవాలండి. అండ్ చికెన్ మనం ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలండి. మనకి గోంగూర కూడా ఉప్పు అనేది పట్టడం కోసం ఇక్కడ ఉప్పు అనేది యాడ్ చేసామండి. ఇందులో ఒక స్పూను సాల్టేనండి, ఇది గళ్ళుప్పు కాదు, సాల్ట్ యూస్ చేసాము. అండ్ మన ఇంట్లో హోమ్ మేడ్ది కారం అండి, కారపొడి అదొక స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ మునిగే వరకు ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్నానండి. ఇవి ఒక స్టవ్ మీద బాండి పెట్టి, అంటే స్టవ్ వెలిగించి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఉన్నాయి కదండి గోంగూర, ఉల్లిపాయలు ఇవన్నీ, ఇది స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ దాని మీద మూత పెట్టి కొంతసేపు ఇది మగ్గనిస్తూ ఉండాలి. ఈ లోపల మనము పక్కన వేరే స్టవ్ మీద ఇంకొక బాండీ పెట్టుకోవాలండి. ఆ స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దాంట్లో ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అంటే నాన్ వెజ్ కాబట్టి అండి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. అండ్ ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల మనకి ముక్కకి ఈ ఉప్పు కారాలు కూడా మసాలాలు కూడా బాగా పడతాయి అన్నమాట. అందుకని ఆయిల్ వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అండి కర్రీ కూడా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక 1 ఉల్లిపాయని పక్కన చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఉంది కదా, అది వేసుకుని దాంట్లోకి ఇంకొక 5 పచ్చిమిరపకాయలు పొడవు కట్ చేసుకుని కొంచెం ఉప్పు, అంటే చిటికేడంత పసుపు, ఉప్పు వచ్చేటప్పుడు గళ్ళుప్పు వేసానండి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా రుబ్బుకున్నది, ఇవన్నీ వేసిన తర్వాత అది బాగా ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆల్రెడీ చికెన్ అనేది మేము వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఆ చికెన్ అనేది యాడ్ చేసాము. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి పైనుంచి కింద కదుపుకుని మూత పెట్టుకుని కొంతసేపు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. మరో స్టవ్ పైన మనం ఆల్రెడీ ఈ గోంగూర అనేది ఉడుకుతూ ఉంటుంది, ఇటు పక్కన చికెన్ ఉడుకుతూ ఉంటుందండి రెండు వైపులా. ఈ గోంగూర ఉడికింది అనేది చూసుకోవడం కోసం మూత ఓపెన్ చేసి దాంట్లో మనము పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఈ పొడవు కట్ చేసిన ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి మెత్తబడితే కనుక మనకి గోంగూర అనేది ఉడికిపోయిందని అర్థం అండి. అది కింద దింపుకొని పప్పు గుత్తి మనం పప్పు తిప్పుతాము కదండి, దాంతో ఒక్కసారి మెదుపుకోవాలండి. ఎక్కడైనా మనకి ఏమైనా ఉండల కింద కట్టేసి ఉంటే ఈ పప్పు గుత్తి ద్వారా మెత్తగా అవుతుందని చెప్పి కొంచెం ఒక 2 మినిట్స్ మెదుపుకోవాలి. ఈ మరొక స్టవ్ మీద చికెన్ పెట్టాం కదండి, దాంట్లోకి ఈ గోంగూర అనేది యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర అనేది యాడ్ చేసిన తర్వాత దాన్ని ఒక 2-3 టైమ్స్ పైనుంచి కిందకి కదుపుకోవాలండి. అంటే గోంగూర చికెన్ మొత్తానికి పట్టాలి. ఆ పట్టే వరకు కదుపుకొని దాని మీద మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలండి. ఇది మగ్గిన తర్వాత మనకి మగ్గిన ఇలాగ వాటర్ అనేవి పైకి వస్తూ ఉంటాయండి. గోంగూర అనేది చికెన్కి పడుతుంది. ఆ వాటర్ అనేది పైకి వచ్చిన తర్వాత మనకి గోంగూర చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే తెలుస్తుందండి మనకి. దాంట్లోకి కొంచెం కారం, నేను ఆల్రెడీ అందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. అండ్ ఇందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం వేసానండి. అంటే మనం తినే కారాన్ని పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. సో ఇది బాగా పుల్లగా ఉన్న గోంగూర కాబట్టి మేము కొంచెం కారం ఎక్కువ యూస్ చేసాను. అంటే పచ్చిమిరపకాయలు కూడా యూస్ చేసాము. మీరు అబ్జర్వ్ చేయండి, మీకు తగ్గట్టు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కాకపోతే నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుందండి. దీని బాగా కారం అనేది మొత్తం చికెన్లోకి పట్టే వరకు ఒకసారి బాగా కదుపుకోవాలండి. ఇది బాగా కలిపిన తర్వాత ఒక్క 5 మినిట్స్ మళ్ళీ మనం మూత పెట్టేసి ఉంచుకుంటే ఇది మగ్గుతూ ఉంటుందండి. అంతేనండి, మనం గోంగూర చికెన్ కర్రీ చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ ఆయిల్ అనేది పైకి తేలింది కదండి, మనకి ఉడికిపోయినట్టేనండి మొత్తం. అందులో మీకు వాటర్ ఎక్కువ కావాలనుకుంటే ఈ స్టేజ్లో ఉంచి దింపేయచ్చు. లేదు మాకు కొంచెం దగ్గరికి వస్తే బాగుంటుంది అనుకుంటే ఇంకొంచెంసేపు ఉంచుకుని కట్టేయడమేనండి. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకోవడమేనండి. అంతేనండి, వేడి వేడి గుమగుమలాడే గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేయండి. Thank you.